Siddipet జిల్లా Dubbaka మండలంలోని రామక్కపేట గ్రామంలో Swami Vivekananda Jayanti వేడుకలు ఘనంగా జరిగాయి. వివేకానంద యూత్ సభ్యులు ఆయన విగ్రహానికి పూలమాలలు వేసి నివాళులర్పించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ భారత జాతి గొప్పదనాన్ని, సంస్కృతిని పాశ్చాత్య దేశాలకు తెలియజేసిన మహనీయుడు Swami Vivekananda అని అన్నారు. చికాగోలో ఆయన చేసిన ప్రసంగం ప్రపంచ దృష్టిని ఆకర్షించిందని గుర్తు చేశారు. నేటి యువత Swami Vivekananda బాటలో నడిచి దేశ అభివృద్ధికి పాటుపడాలని ఆకాంక్షించారు.
ముంగట మీరు ముంగట.
అన్నా, నువ్వు కొంచెం వెనకకుండే.
Vivekananda gave a wonderful, I mean, knowledge to youth, but however, youth is diverting from the actual agenda which India is expecting. People are avoiding from that to, they are addicted for the drugs, addicted for the unnecessary stuff where, they are directly or indirectly they are degrading themselves as well as they are not growing up where actually India is looking for. Vivekananda gave a wonderful knowledge for the youth where and how youth is required for growing India. So whenever we realize what is the actual point of Vivekananda or India expectations, when we look into that and when we grow towards that, definitely we can expect a wonderful India where we can see India in the top one in the world. Thank you.
ఈరోజు Swami Vivekananda జన్మదిన వేడుకలను పురస్కరించుకొని 163వ జయంతి వేడుకలను ఈరోజు రామక్కపేట గ్రామంలో అంగరంగ వైభవంగా వివేకానంద యూత్ ఆధ్వర్యంలో నిర్వహించడం జరిగింది. మనకు స్వామివారు భారతదేశం యొక్క గొప్పతనాన్ని చికాగోలో జరిగిన ప్రపంచ సర్వమత సమ్మేళనంలో చాలా బాగా బోధించడం జరిగింది. ఫస్ట్ ఇంట్రడక్షన్ ఇవ్వడంలోనే డియర్ బ్రదర్స్ అండ్ సిస్టర్స్ అని మొదలుపెట్టడంతో మన భారతదేశ యొక్క ఖ్యాతిని ఆ ఒక ఇంట్రడక్షన్ తోటే తెలియజేయడం జరిగింది. మరి యువత, మెయిన్ యువత ఏ విధంగా ఉండాలి, దేశం ముందడుగు పోవాలంటే యూత్ సపోర్ట్ ఏ విధంగా ఉండాలని స్వామివారు చేసిన హితబోధన చాలా బాగుంటుంది. అందుకే భారత ప్రభుత్వం ఈరోజు జనవరి 12th రోజున నేషనల్ యూత్ డేగా ప్రకటించడం జరిగింది. స్వామి మెయిన్ ఒక కొటేషన్ ఉంటుంది, all powers within you, you can do anything and everything. ఆ ఒక్క కొటేషన్ సరిపోతుంది ప్రతి మనిషి నీ యొక్క అత్యున్నత శిఖరాలను దాటడానికి ఏ విధంగా తనను తాను తక్కువ అంచనా వేయకుండా నీ లోపల అన్ని సామర్థ్యాలు ఉన్నాయనేది స్వామి చెప్పే కొటేషన్ ఉంటుంది. మరి యువత మెయిన్, ప్రపంచంలో అత్యధిక యువత ఉన్న దేశం భారతదేశం. మనం ఇప్పుడు అభివృద్ధి చెందుతున్న దేశం. మనం దీనిని యువతను ఒక అడ్వాంటేజ్ తీసుకొని భారతదేశాన్ని ప్రపంచంలోనే ముందు పోవడానికి స్వామి ఇచ్చిన హితబోధనలు కానీ ఇవన్నీ చాలా అవసరపడుతుంటాయి. రామకృష్ణ మఠం, రామకృష్ణ మిషన్ వీటి ఆధ్వర్యంలో ఎన్నో skills programs throughout the India, భారతదేశం మొత్తమున ఎన్నో కార్యక్రమాలు నిర్వహించడం జరుగుతుంది. మనకు హైదరాబాద్లో తీసుకున్నా కూడా 15 లాంగ్వేజెస్, హాస్పిటల్ ట్రస్ట్, స్పిరిచువల్ ఎన్నో రకాలుగా రామకృష్ణ మఠం తోడ్పడతా ఉంది. స్వామి తత్వశాస్త్రంలో అగ్రగణ్యుడు మరియు భక్తి, వేదాంత ఇట్లాంటి వాటిపైన ఎన్నింటిపైన బోధనలు చేసిన వ్యక్తి మన Swami Vivekananda. గురువుగారు రామకృష్ణ పరమహంసను ప్రియ శిష్యుడిగా ఉంటూ అమ్మ శారదామాయి యొక్క ఆశీస్సులతో స్వామి ఈ విధంగా ప్రపంచంలో గొప్పవాడుగా ఎదగడం జరిగింది.
జరాగా మాట్లాడతలేరు జరా.
ఏం మాట్లాడిస్తా?
మధ్యాహ్నం, నిన్న మధ్యాహ్నం వచ్చింది.
నిన్న మధ్యాహ్నం వచ్చింది, రాత్రి పోయేటప్పుడు వచ్చేటప్పుడు కలిసిపోయా నాకు.
నిన్న మధ్యాహ్నం. రైట్.
నేను వెళ్ళొస్తాను.